Mangalagiri నియోజకవర్గ ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉండేందుకు IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ప్రజా సమస్యల పరిష్కారం కోసం రెండో రోజు ఆదివారం ఉదయం ఉండవల్లిలోని నివాసంలో నారా లోకేష్ ప్రజా దర్బార్ నిర్వహించారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్కు విశేష స్పందన లభిస్తోంది. పెద్ద ఎత్తున నియోజకవర్గ ప్రజలు తరలివచ్చి తమ ప్రజాప్రతినిధి నారా లోకేష్ కు సమస్యలను విన్నవించారు. ప్రతి ఒక్కరి సమస్యను ఎంతో ఓపికగా ఆలకిస్తూ సత్వర పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటానని లోకేష్ భరోసా ఇస్తున్నారు. డిఎస్సి 2008 జీవో నెంబర్ 39 ప్రకారం ఎంటీఎస్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న 2193 మందిని రెగ్యులర్ చేయాలని ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో లోకేష్ ను కలిసి విన్నవించారు. గత ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ సక్రమంగా చెల్లించనందున తన పాలిటెక్నిక్ సర్టిఫికెట్లను నూజివీడు కాలేజీ నుంచి ఇప్పించాలని జగదీష్ అనే విద్యార్థి లోకేష్ కు విజ్ఞప్తి చేశారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న బోధనేతర సిబ్బంది సేవలను 62 ఏళ్ల వరకు పొడిగించాలని సిబ్బంది నారా లోకేష్ కు విన్నవించారు. నులకపేట ఎంపీయూపీ ఉర్దూ ప్రభుత్వ పాఠశాలలో 9వ తరగతి విద్యా బోధనకు అనుమతి ఇవ్వాలని పాఠశాల పేరెంట్స్ కమిటీ సభ్యులు కోరారు. అరుదైన వ్యాధితో బాధపడుతున్న 5 నెలల తన మేనల్లుడికి వైద్య సాయం అందించాలని మంగళగిరికి చెందిన షేక్ నజీనా కోరారు. డిగ్రీ, ఎంబీఏ పూర్తి చేసిన తనకు, తన సోదరికి ఉద్యోగాలు కల్పించాలని తాడేపల్లికి చెందిన కె కిరణ్ బాబు, కె మౌనిక విజ్ఞప్తి చేశారు. దివ్యాంగుడనైన తనకు 40 ఏళ్ల వయసు వచ్చినప్పటికీ ఉద్యోగం రాలేదని, గత ప్రభుత్వంలో నష్టపోయానని జీవనోపాధి కల్పించాలని తాడేపల్లికి చెందిన బి శ్రీనివాసరావు తమ ప్రజాప్రతినిధి లోకేష్ కు కలిసి వేడుకున్నారు. శాశ్వత నివాసం లేనందున తమకు ఇల్లు మంజూరు చేసి ఆదుకోవాలని వడ్డేశ్వరం రాధా రంగానగర్ కు చెందిన ఎర్రంశెట్టి సీతారాములు, బొంతల మారుతి ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. అంగన్వాడీ హెల్పర్ గా పనిచేస్తున్న తనకు ధర్నా చేశామనే నెపంతో గత ప్రభుత్వం ప్రమోషన్ నిలిపివేసిందని పరిశీలించి తగు న్యాయం చేయాలని ఉండవల్లికి చెందిన కొలనుకొండ రాజేశ్వరి లోకేష్ ను కలిసి వేడుకొన్నారు. ఎయిమ్స్ ఆసుపత్రిలో ఉద్యోగం కల్పించాలని మంగళగిరికి చెందిన పెదపూడి మార్తమ్మ విజ్ఞప్తి చేశారు. ఆయా సమస్యలను ఆలకించిన లోకేష్ వాటి పరిష్కారానికి కృషి చేస్తానని వారికి భరోసా ఇచ్చారు. చాలా వరకు వ్యక్తిగత సమస్యలపైనే నియోజకవర్గం నుంచి ప్రజలు పెద్ద ఎత్తున విచ్చేసి లోకేష్ కు అర్జీలు అందజేస్తుండటం విశేషం.
ఏంటమ్మా? ఫోన్ నెంబర్ ఇదే ఊరు అవునమ్మా, భీమవరం.
ఒకసారి చూడండి సార్.